Hi my dear friends, welcome back to our channel. నిన్న మనం కొన్ని డిఎస్సి గురించి పాయింట్స్ డిస్కస్ చేసుకున్నాము, వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్. మరి ఇంతవరకు కూడా కాల్ లెటర్స్ రాలేదు. సోమవారము కాల్ లెటర్స్ వస్తాయని చెప్పారు. మరి అలాగే సర్టిఫికెట్ వెరిఫికేషన్ మంగళవారం నుంచి స్టార్ట్ అవుతుందన్నారు. మరి ఇప్పటికైతే ఏది కాలేదు. వాటి గురించి లేటెస్ట్ న్యూస్ ఏమి ఇచ్చారు, పత్రికలు ఏం చెప్తున్నాయి, అలాగే మనము ఒకే అభ్యర్థి రెండు మూడు పోస్టులను పొంది ఉంటే మరి వాళ్ళకి చాయిస్ ఉంటుందా, వాళ్ళు ఇష్టం వచ్చిన పోస్ట్ను సెలెక్ట్ చేసుకోవడానికి? ఎస్జిటి ఎస్ఏలు వస్తే మరి ఎస్ఏను సెలెక్ట్ చేసుకోవాలని అభ్యర్థులందరూ అనుకుంటున్నారు. మరి వారి కోరిక ఫలించిందా, దానికి ప్రభుత్వం ఏమని రెస్పాండ్ అయింది అనే విషయాలన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. కొంతమందికి ఇప్పుడు ఎస్జిటి సెలెక్ట్ చేసుకుంటే ఎస్జిటి వాళ్ళకు కోపం వస్తుంది, మా దగ్గర కాంపిటీషన్ పెరుగుతుందని. అలాగే వాళ్ళు ఎస్ఏ సెలెక్ట్ చేసుకుంటే ఎస్ఏ వాళ్ళకు కోపం వస్తుంది, మా కాంపిటీషన్ పెరుగుతుందని. సో మనము, మీరు కానీ మేము కానీ ఎవ్వరు ఏమి చేయలేరండి దీనికి. We are just నిమిత్త మాత్రలు మాత్రమే. గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకుంటుందో అదే వర్తిస్తుంది, అంతేకాని మనము ఊరికే అనుకోవడము, నిజానికి ఎక్కడ న్యాయం జరగాలి అని దాని గురించి డిస్కసే కానీ మనం దానికి ఏమీ చేయలేము. సో ఈరోజు కన్వీనర్ గారు ఆ విషయంలో ఏం చెప్పారు అనేది వీడియో చివరి దాకా చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. My dear friends, let's get into the topic. మరి ఈనాడు పత్రికలో సర్టిఫికెట్ల పరిశీలన, డిఎస్సిలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన మరోసారి వాయిదా పడింది. ఈ ప్రక్రియ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభం కానున్నట్లుగా మెగా డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి గారు చెప్పారు. అభ్యర్థులు వారి లాగిన్ ఐడీల ద్వారా మంగళవారం మధ్యాహ్నం నుంచి కాల్ లెటర్స్ను డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. కాల్ లెటర్స్లోని సూచనలను ఖచ్చితంగా పాటించాలి. తీసుకువెళ్లాల్సిన అన్ని సర్టిఫికెట్లను సిద్ధం చేసుకోవాలని తెలిపారు. సర్టిఫికెట్ పరిశీలనకు ముందుగా హాజరయ్యే ముందుగా సర్టిఫికెట్ పరిశీలనకు హాజరయ్యే ముందుగా వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చెయ్యాలి అని, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, అప్లోడ్ చేయాలనేది అది కంపల్సరీగా కూడా చేయాలి అని చెప్తున్నారు. సో ఇది మనకు ఈనాడు న్యూస్. ఆంధ్రజ్యోతిలో నేడు డిఎస్సి అభ్యర్థులకు కాల్ లెటర్స్ అంటూ ఇరవై ఎనిమిదిన సర్టిఫికెట్ల పరిశీలన ప్రారంభం, ఈలోగా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి గారు ప్రకటించడము. రెండు జిల్లాల్లో సాంకేతిక సమస్యలు ఉండడం వలన ఈ కాల్ లెటర్స్ పంపకపోవడం అనేది జరిగిందని, మెగా డిఎస్సిలో మెరిట్ అభ్యర్థులకు మంగళవారమే కాల్ లెటర్స్ విడుదల చేస్తామని ఎంబి కృష్ణారెడ్డి గారు ఒక ప్రకటనలో తెలిపారు. మధ్యాహ్నం నుంచి వెబ్సైట్లో వ్యక్తిగత ఆన్లైన్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చని పేర్కొన్నారు. My dear friends, దీన్ని డౌన్లోడ్ ఎలా చేసుకోవాలో కూడా మనం ఆల్రెడీ వివరించాము మన లాంగ్ వీడియోలో. అభ్యర్థులకు ఎస్ఎంఎస్ ద్వారా వ్యక్తిగతంగా కూడా సమాచారము పంపనున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటల నుంచి అన్ని జిల్లాల్లో సర్టిఫికెట్ పరిశీలన ప్రారంభమవుతుందని కృష్ణారెడ్డి గారు తెలిపారు. ఈలోగా అభ్యర్థులకు ఏపీడిఎస్సి వెబ్సైట్లో వ్యక్తిగత లాగిన్ ద్వారా ఆన్లైన్లో సర్టిఫికెట్లు అన్నీ కూడా అప్లోడ్ చేయాలని పేర్కొన్నారు. ఈ అప్లోడ్ కూడా సేమ్ అలాగేనండి, మనకు సర్వీసెస్లోకి వెళ్తే అక్కడ అప్లోడ్ అని వస్తుంది, అక్కడి నుంచి చేయాలి. విద్యార్హతల ఒరిజినల్ సర్టిఫికెట్లు, ఇటీవల జారీ చేసిన కుల ధృవీకరణ పత్రము మీకు వర్తిస్తేనే, అంగవైకల్య పత్రం కూడా మీకు వర్తిస్తేనే, కాల్ లెటర్లో పేర్కొన్న ఇతర సర్టిఫికెట్లు అన్నీ కూడా గజెటెడ్ అధికారితో ధృవీకరించినవి మూడు సెట్లు జిరాక్స్ కాపీలు, ఐదు పాస్పోర్ట్ సైజుల ఫోటోలతో పరిశీలనకు హాజరు కావాలని కూడా చెప్పారనమాట. ఇలా కాకపోతే వారి అభ్యర్థిత్వాన్ని రద్దు చేస్తారు. వారి తర్వాత ఉన్న వాళ్ళను పిలవడం అనేది, పరిశీలనలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. సోమవారం కాలు లెటర్లు అందుతాయని అభ్యర్థులు ఎదురు చూసిన ప్రక్రియ దాదాపుగా కొలిక్కి వచ్చిన రెండు జిల్లాల్లో సాంకేతిక సమస్యల ద్వారా విడుదల చేయలేకపోయాము అని చెప్పడం జరిగింది. చెప్పుడు మాటలు విని నష్టపోవద్దు, డిఎస్సి అభ్యర్థులకు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి సూచించారండి. డిఎస్సి ద్వారా ఉద్యోగాలు పొందుతున్న వారు చెప్పుడు మాటలు విని నష్టపోవద్దని, న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కోవద్దని చెప్తున్నారండి. కరెక్టే, మీరు ఏదైనా చేసి కోర్టు కేసులని వాటిలలో వెళ్తే నష్టం మీకే వాటిల్లుతుంది. టీడీపీ కేంద్ర కార్యాలయంలో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ డిఎస్సి ఉత్తీర్ణులకు నష్టం కలిగేలా జగన్ ఆయన అనుచరణ అనుచర గణం ప్రయత్నిస్తుందని, అభ్యర్థులను తప్పుదారి పట్టిస్తుందని చెప్పారు. దరఖాస్తు చేసేటప్పుడు ఆలోచించి ఆప్షన్ పెట్టుకోవాలని నోటిఫికేషన్లో స్పష్టంగా పేర్కొనడం జరిగిందని, నియామక పత్రాలు అందుకునే సమయంలో వైసీపీ ఇలాంటి వాటికి తెరలేపడం సరికాదన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడము జగన్ ఆయన మీడియాకు కంటికి కంపుగా అంటే కంటగింపుగా ఉంది, నచ్చడం లేదు అని వారు చెప్పడం జరిగిందనమాట. అలాగే మరొక విషయాన్ని కూడా ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రస్తావించడం జరిగింది. డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో మనకు తెలుసు, పరీక్ష రాయకుండానే స్పోర్ట్స్ కోటాలో వాళ్ళు ఉద్యోగాన్ని పొందవచ్చని, మరి డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో నకిలీలు వచ్చాయని లాస్ట్ టైం కూడా ఇదే వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంతవరకు ఎనిమిది వందల తొంభై నకిలీ సర్టిఫికెట్లు గుర్తించారని నిశితంగా పరిశీలిస్తున్న షాప్ అధికారులను కూడా చెప్పారనమాట. డిఎస్సిలో స్పోర్ట్స్ కోటాలో కొలువు కొట్టేసేందుకు పలువురు అభ్యర్థులు అందే అందచేసిన ధృవీకరణ పత్రాల్లో నకిలీవి పుట్టుకొస్తున్నాయి. ఇప్పటి వరకు చేసిన తనిఖీల్లో అలాంటివి ఎనిమిది వందల తొంభై పత్రాలు అధికారులు గుర్తించినట్టు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సిలో వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులకు క్రీడా కోటాలో మూడు శాతం రిజర్వేషన్ కల్పించింది. గతంలో రెండు శాతం ఉన్న రిజర్వేషన్లను మూడు శాతానికి పెంచింది. ఈ మేరకు క్రీడా కోటా కింద నాలుగు వందల ఇరవై ఒక్క వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను ప్రకటించింది. మెగా డిఎస్సికి అర్హత సాధించిన అభ్యర్థుల జాబితాను విద్యాశాఖ ఇటీవల విడుదల చేయగా, క్రీడా కోటా కింద అర్హుల జాబితాను మాత్రం ప్రకటించలేదు. దీనికి ప్రధాన కారణము నకిలీ క్రీడా సర్టిఫికేటేనని తెలుస్తుంది. స్పోర్ట్స్ కోటా కింద డిఎస్సి పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ధృవపత్రాలను షాప్ అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ క్రీడాంశానికి జాతీయ స్థాయి పోటీలు నిర్వహించడానికి ఫెడరేషన్ ఒక క్యాలెండర్ను విడుదల చేస్తుంది. దీనికి ముందు రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తారు. ఆ తేదీలలో సంబంధం లేకుండా సర్టిఫికెట్లను సమర్పించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర జాతీయ అసోసియేషన్ గుర్తింపు లేకుండా ఎవరికి వారు క్రీడా అసోసియేషన్లను ఏర్పాటు చేసుకుని రిజిస్టర్ చేయించేసి సర్టిఫికెట్ ఇచ్చేస్తున్నారని, అందువల్లే నకిలీలు వస్తున్నాయని అంటున్నారు. గుర్తింపు లేని కొన్ని క్రీడా సంఘాలు ముడుపులు తీసుకొని అనర్హులకు సర్టిఫికెట్లు జారీ చేసినట్టు కూడా పరిశీలనలో తేలింది. ఈ నకిలీ సర్టిఫికెట్ల వ్యవహారము షాప్ చైర్మన్ రచి రవినాయుడు దృష్టికి రావడంతో క్రీడా కోటాలో డిఎస్సి అభ్యర్థులు సమర్పించిన సర్టిఫికెట్లను నిశితంగా పరిశీలిస్తున్నారు అని ఇచ్చారు. ఇది మనకు ముందు కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో కూడాను ఇలాగే చెప్పడం జరిగింది. క్రీడా పోస్టులు ఎప్పుడైనా పరీక్ష లేకుండా పోస్టులను కేటాయించడం జరిగితే అప్పుడు కూడా ఇలాగే జరిగాయని చాలామంది అనడం జరిగింది. మరి ఇప్పుడు కూడా అలాగే వెలికి వస్తున్నాయి. చివరికి దీన్ని అంతా పరిశీలించే కూలంకుషంగా అప్పుడే వాళ్ళు ఒక డెసిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది అని తెలుస్తుంది. ఫ్రెండ్స్, సాక్షి పత్రికలో నిన్న పత్రికలో కూడా చాలా ఇంపార్టెంట్ డిస్కషన్స్ వచ్చాయి మనకి. వాళ్ళు ఇవ్వడం అనేది మనం కూడా డిస్కస్ చేసుకున్నాం. మరి ఈ రోజు ఆ పత్రికలో ఏమొచ్చింది, మన కన్వీనర్ గారి డెసిషన్ ఏంటి అనేది చూద్దాము. సాక్షి అమరావతి ఎడిషన్లో డిఎస్సిలో ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు నచ్చిన పోస్టును ఎంచుకునే అవకాశం ఇక లేనట్టే, పోస్టుల ఆప్షన్స్ మార్చుకునే అవకాశం లేదు అని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి స్పష్టం చేశారండి. సో ఇది I think అటు ఎస్జిటిసికి కానీ అటు ఎస్ఏకి కానీ ఒక విధంగా ఊపిరి పీల్చుకునేటువంటి సమాధానం అనొచ్చు. ఎందుకంటే మొన్న మనం డిస్కస్ చేసినప్పుడు మెసేజ్లు పెట్టారు, వీళ్ళు ఎస్జిటి పోస్టును కనుక సెలెక్ట్ చేసుకుంటే ఎస్జిటి అభ్యర్థులందరూ మాకు కాంపిటీషన్ పెరుగుతుంది, అందుకే చేసుకోకూడదు, వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు అని పెట్టారు. అలాగే ఎస్ఏ అభ్యర్థులు వాళ్ళు ఎస్ఏని సెలెక్ట్ చేసుకుంటే మాకు కాంపిటీషన్ పెరుగుతుంది, మా అవకాశాలను కోల్పోతాము, అలాంటి ఛాన్స్ వాళ్ళకు ఇవ్వకూడదు సెలెక్ట్ చేసుకునేది అని వాళ్ళు మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. సో ఇది my dear friends, మీరు కానీ నేను కానీ అనుకుంటే అయ్యేది కాదండి. ఇది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేది. వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టుగానే ఒకసారి ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ను మళ్ళీ వెనక్కి తీసుకోరు ఏ ప్రభుత్వమైనా కూడా. సో అందుకే మన కన్వీనర్ గారు కూడా కన్వీనర్ గారు కూడా స్పష్టం చేసింది ఏంటంటే, వాళ్ళు ఒకసారి ఇచ్చినప్పుడు ఆప్షన్ అదే ఫైనల్, ఇంకా మరి మార్పు ఉండదు అని స్పష్టం చేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు మీ అందరికి కూడా ఇది కొంత ఊరట కలిగిస్తుంది అని అనుకుంటాను. కానీ ఎవరికి వాళ్ళు హయ్యర్ పోస్ట్ రావాలి అనుకునే వాళ్ళకి మాత్రము ఒకంత బాధాకరమనే చెప్పుకోవచ్చు. ఇక వీటిని మార్చేది లేదని మరోసారి తెలిపారు. డిఎస్సి పరీక్షలకు ముందే పోస్టుల ప్రాధాన్యం తీసుకున్నామని, ఇప్పుడు అదే ఫైనల్ అని కూడా పేర్కొన్నారు. తాజా డిఎస్సిలో ఒకటి కంటే ఎక్కువ పోస్టులు సాధించి మొదటి ఆప్షన్గా ఎస్జిటిని పెట్టిన వారు చాలామంది ఉన్నారు. పదివేల మంది, I don't think పదివేల మంది ఉంటారని, కొన్ని వేల మంది అయితే ఉంటారు డెఫినెట్గా. ఇలా కష్టపడి సాధించుకున్నటువంటి పోస్టును వెనక్కి లాగేసినట్టుగా అవుతుంది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి స్థాయిలో కూడా జోక్యం చేసుకొని దాన్ని న్యాయం చేకూర్చాలని అభ్యర్థులు కోరడం జరుగుతుంది. ఇరవై ఎనిమిది నుంచి సర్టిఫికెట్ల పరిశీలన అని చెప్పారు. డిఎస్సి మెరిట్ లిస్టులో ఉన్న అభ్యర్థులందరికీ కూడా ధృవపత్రాల పరిశీలన గురువారం ప్రారంభమవుతుందని కృష్ణారెడ్డి గారు తెలిపారు. సోమవారం ప్రారంభించాల్సిన ప్రక్రియను కొన్ని కారణాల వల్ల ఆలస్యమయ్యి దీనికి ఇలాంటి పోస్ట్పోన్మెంట్ అనేది జరిగింది అని సాక్షి పత్రికలో తెలిపారండి. My dear friends, చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇందులో తీసుకున్నాము. అలాగే మళ్ళీ చెక్ లిస్ట్ అంటే ఏంటి, సర్టిఫికెట్ వెరిఫికేషన్కి ఎలా, మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా అడగండి. నెక్స్ట్ వీడియో దాంతోనే నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఎఫ్ఏక్యూస్తో మీకు మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన ఛానల్. చూస్తూనే ఉండండి. మంచి కంటెంట్కై సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకోకపోతే బెల్ ఐకాన్ హిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా వస్తాయి. మీరు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.